ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీలో చాలామంది తెలిసి ఉండకపోవచ్చు. నా పేరు ప్రవీణ్ అండి. మనది Praveen Telugu traveller channel. మనకు ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం పూజలు హోమాలు కూడా జరిపిస్తూ ఉంటాము. ఇకపోతే ఈరోజు ఒక అద్భుతమైన విషయం అయితే నేను మీకు చెప్పాలండి. ఏంటంటే చాలామంది ఈ మధ్యకాలంలో కరుంగలి మాల ధరించి ధరించడం, రుద్రాక్ష ధరించడం అలా చేస్తున్నారు కదా. చాలా అద్భుతమైనటువంటి నిర్ణయం మీరు తీసుకున్నది. అయితే ఈరోజు చంద్రగ్రహణం, పైగా ఆదివారం. ఈ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది. అర్ధరాత్రి అంటే ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు, అంటే ఎనిమిదో తేదీ తెల్ల ఉదయం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ఈ చంద్రగ్రహణం అయిపోతుంది. అయితే ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి సమయం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ సమయంలో మీరు చేయవలసిన విషయం ఏంటంటే వీలైనంత వరకు పూజలో కూర్చోండి, స్నానం చేసి పూజలో కూర్చోండి. ఈ సమయంలో పూజలో కూర్చోవడమే కాకుండా ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో మీరు ఇప్పటి వరకు ధరించి ఉన్నటువంటి రుద్రాక్ష కావచ్చు, కరుంగలి మాల కావచ్చు ఉంచండి. వాటర్లో వాటర్లో ఉంచి మీరు ఓం నమశివాయ అనే ఈ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పట్టించండి. ఆ తర్వాత మీ మెడలో మళ్ళీ ధరించండి. కుదిరితే ఆ రుద్రాక్ష కానీ ఆ కరుంగలి మాలకు కానీ విభూది కుంకుమ పెట్టండి, బొట్టులాగా ఒక చోట పెట్టండి, పెట్టేసి ధరించండి. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కరుంగలి మాలతో పోలిస్తే ఈ పూజ, ఈ పంచాక్షరి మంత్రం పఠించిన తర్వాత వెయ్యి రెట్లు పవర్ వస్తుంది ఆ మాలకు. ఆ రుద్రాక్షకు కూడా వెయ్యి రెట్లు పవర్ వస్తుంది. ఈ ఒక్కటి చేసి చూసిన తర్వాత మీరే గమనిస్తారు ఎంత మార్పు ఉందో ఆ మాల. ఆ మాలకు ఉన్న ఉన్న ఎనర్జీ కంటే కూడా వెయ్యి రెట్లు ఎనర్జీ వస్తుంది. ఈ ఒక్కటి చేసి చూడండి, సరేనా? వీలైనంత వరకు ఈ సమయంలో పూజలు కూర్చొని ఉండడానికే ట్రై చేయండి, సరేనా? అలాగే ఒకవేళ మీరు కరుంగలి మాల, original karungali mala కావాలంటే మన ఛానల్ ఆధ్వర్యంలోనే మన కస్టమర్స్కు, మన ఛానల్ తరఫున వచ్చిన కస్టమర్స్కు మనమే అమ్ముతున్నాము. చాలా తక్కువ ధరకే వస్తుంది. పాతాళ శంభు మురుగన ఆలయంలో నేను పూజ చేయించే ఈ కరుంగలి మాల అయితే నేను మీకు పంపుతున్నానండి. చాలా తక్కువకే వస్తుంది. కాల్ చేయండి ఆర్డర్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే.